నమస్తే సార్.
నమస్తే నమస్తే. ఇప్పుడు కొమ్మద్ది నారపరెడ్డి లేడు, వాళ్ళ అమ్మకి ఒంట్లో ఓపిక లేదు, వాళ్ళ ఆవిడికి నోట్లో నాలుక లేదు, వాళ్ళ కొడుక్కి పాలిటిక్స్లో ఇంట్రెస్ట్ లేదు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ చెల్లెలు ఈసారి ఆవిడ నిలబెట్టి చూద్దాం, సింపతి కూడా వస్తుంది.
వరలక్ష్మి గారు సార్. సార్, రాఘవరెడ్డి గారు సార్.
ఈ ఆరు నెలలు నేను ప్రకటించిన సంధి, మీరు కొత్తగా రాజకీయం మొదలు పెట్టకండి. సొల్యూషన్ ఏంటో నేను చెప్తాను. కాదు కూడదు అని ముందుకేస్తే బసిరెడ్డి గొంతులో దింపిన కత్తిని ఇంకా కడగలేదు సుదర్శన్ రెడ్డి గారు. నమస్కారం.
ఏంటే ఇది? ఇక్కడి నుంచి నా షెడ్కి మూడు సార్లు ఆగింది ఇది.
బండి నెంబర్ వన్ తమ్ముడు.
నేను గ్యారంటీ అండి.
ఎక్స్క్యూజ్ మీ, ఈ కారు
నేను కొంటున్నానండి.
వద్దండి, ఈ కార్ ఫ్యూల్ ట్యాంక్ డెంట్ పడింది. మిర్రర్లు, లైట్లు, బానెట్, ఆఖరికి టాప్ సీట్లు కూడా రీప్లేస్ చేసినవే. ఆ కంపెనీ నుంచి వచ్చిన ఒక్క లోగో తప్ప.
ఏమే
అమ్మేవాడు కొనేవాడు బాగు చేసేవాడు బానే ఉన్నాడు, మధ్యలో నువ్వెవడరా? నువ్వెవరయ్యా? మీరెవరండి? హలో, ఫోన్ అండి. హలో, వచ్చేస్తున్నా.
హలో,
ఎంత అన్యాయం సార్, మీరు రావడం ఐదు నిమిషాలు లేట్ అయ్యింటే నాకు ఐదు లక్షలు టింకరింగ్ చేద్దండి. సార్ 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 నా షెడ్ ఇక్కడే ఉంది, వచ్చో టీ తాగెళ్ళండి.
పర్లేదులేండి.
సార్, నా తృప్తి కోసం సార్. పదండి. ఒరే సార్కో మంచి ఛాయ్ చెప్పు.
అలాగే అన్నా.
రాత్రి మా మెకానిక్ కూడా చెక్ చేశాడండి, అయినా కనిపెట్టలేకపోయాడు. అచ్చం చూసినట్టే చెప్పేశారు. ఎలా?
మా కారే ఇరవై రోజుల క్రితం గొడవలో పాడైపోయింది.
అది గొడవ జరిగిందని అమ్మేశారనమాట
గొడవ జరిగేప్పుడు అందులోనే ఉన్నాను
అనుకున్నానండి. రిజిస్ట్రేషన్ చూస్తే ఇటు సైడ్ కల్లా లేదు.
అటువైపుదే
పెట్రోల్ ట్యాంక్కి డెంట పడిందన్నారు, ఏదో పెద్ద దెబ్బ తగిలి ఉండాలి.
రాయొచ్చు కొట్టుకుంది.
అంత పెద్ద రాయలా లేస్తుంది సార్.
బాంబు పేలితే లేచింది.
బాంబా? మీకేం కాలేదు కదా?
నాకు కాదు, మా నాయనకైంది.
Sorry sir.
ఇదే మాట ఎలక్షన్ కమిషన్ వాళ్ళు చెప్పి ఎలక్షన్లో ఆరు నెలలు పోస్ట్పోన్ చేశారు.
ఇప్పుడు మీరేం చేయాలి?
పాలు పొంగాక నీళ్లు కొట్టు.
అప్పటిదాకా ఏం చేయాలి?
ఆ చూడాలి.
నేను అదే చెయ్యాలి, చూడాలి.
ఇందాక నుంచి మీ పేరు కొనుక్కోకుండా మాట్లాడేస్తున్నాను నేను. మీరు
వీర్ రాఘవ.
అన్నా టీ.
నీలాంబరి. చాలా మంది పుట్టిపోయారని ఆ పేరు పెట్టారు. పేరు తేడా గానీ నేను సీత సార్.
కొన్ని కొటేషన్స్ ఎన్నిసార్లు విన్నా ఎంత అద్భుతంగా ఉంటాయో తెలుసా? ఫర్ ఎగ్జాంపుల్, జయాపజయాలు దైవాధీనాలు, ఓటమి శాశ్వతం కాదు. అలాగే ఒక్క చిరునవ్వు వంద కష్టాల్ని దూరం చేస్తుంది. What do you say?
Me case పోయింది, రేపే జడ్జిమెంట్. మినిమం మూడేళ్ళు వేస్తారు.
మూడేళ్ళు మూడేళ్ళు అంటే ఏంటి? సగం రోజులు సెలవులోనే పోతాయి కదా. ఇప్పుడు ఉగాదికి ఒకటా, క్రిస్మస్కి రెండు, దసరాకైతే ఏకంగా తొమ్మిది.
ఎక్కడిస్తున్నారు సార్ ఇప్పుడు? ఓన్లీ మూడు రోజులే కదా.
యాసంకాలం సెలవులు నెల రోజులు ఉన్నాయి కదయ్యా.
అది కోర్టు సార్, ఇలాంటి ఖైదీలు కాదు.
ఎందుకయ్యా అంత నెగిటివిటీ?
Sorry sir.
ఇప్పుడు ఇతను ఉన్నాడు, గడ్డం మీసం పెంచుకుంటే మంచోడని చెప్పి సత్ప్రవర్తన మీద ముందే వదిలేవచ్చు. ఇక ఇతను కిడ్నీలు తిని కిడ్నీలు బొత్తిగా పాడైపోయాయని పిటిషన్ బట్టి బయటకు తీసుకురావచ్చు. ఇకపోతే ఇతను అసలు ఇతను ఎవరి మీద డిపెండ్ అవ్వక్కర్లేదు, ఏ గోడ బద్దలు కొట్టుకుని బయటకు వచ్చేయచ్చు. హ్యాపీ కదా?
నాన్న, నేను పార్టీకి వెళ్ళాలి.
ఎక్కడా?
బంజారా హిల్స్.
బంజారా హిల్స్ అంటే
ఆందివేనే.
డ్రాప్ చేయమంటారా? వద్దులే, దాని కారులో అది వెళ్ళిపోతుంది. నువ్వు బయలుదేరా.
హాయ్.
ఓరి చిట్కేలో గైబైంది ఏందిరా?
ఆరుగురున్నారు. ప్రతిదానికి ఎంత గొడవ. వాడిదైన రోజున ఎవడైనా కుట్టగలడు. అసలు గొడవ రాకుండా ఆపుతాడు చూడు, వాడు గొప్పడు.
తగ్గితే తప్పేంటమ్మా? భీముడు అర్జునుడు ఒట్టి చేతులతో వంద మందిని చంపగలరు. వాళ్ళ ఐదుగురికి కలిపి ఒక్క ద్రౌపది. కృష్ణుడు కత్తి పట్టుకున్న ఫోటో అయినా చూసారా? కానీ ఆయనకి ఎనిమిది మంది. అర్థమైందా మాకు ఎవరు నచ్చుతారు?
మ్యామ్,
సారీ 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 మా నాన్న తరపున సారీ నేను చెప్తాను ప్లీజ్. ఆకు దీనింతటితో వదిలేద్దాం, ఓకే? పోకా ప్లీజ్.
ఏందిచ్చేది పోక? మీ అయ్యా మూడు నెలల నుంచి మమ్మల్ని డ్రైవర్ల కంటే దారుణంగా, క్లీనర్ల కంటే హీనంగా వాడేసుకున్నాడు.
కేసు ఓడిపోయింది కాక జైల్లో సగం సెలవులే ఉంటాయని చెప్తాడు మీ అయ్యా. కేసు పోతే పోని, మేమేమైనా కార్టూన్ గాల్లా కనబడుతున్నామా?
ఇవన్నీ వద్దబ్బా. హలో, కామ్గారా, కామ్ ఖతం చేసి పంపించేస్తాం.
ఇదిగో,
అబ్బా, పొద్దునే కోర్టుకెళ్ళాలి, టైం లేదు ప్లీజ్.
నేను రాత్రికి ట్రైన్కి పోవాలి, నాకు అసలు టైం లేదు. నాకేదైనా తెలియకపోతే ఓకే, తెలిసి అర్థం కాకపోతేనే చిరాకొచ్చేస్తుంది. సగం సినిమా చూపించి వెళ్ళిపోతానంటే సీట్లు చింపేస్తాను. నాకు అర్థమైంది చెప్తాను, మిగతా సగం మీరు వచ్చి పూర్తి చేయండి. ఒంటరిగా ఉన్న ఒక అమ్మాయి, ఒక పున్నమి నాటి రాత్రి.
ఒక కారు గరాజులోకి వచ్చి దాక్కుంది. అదే టైంలో ఆ అమ్మాయిని వెతుక్కుంటూ మీలాంటి ఆరుగురు గుండాలు వచ్చారు.
ఏం చేస్తున్నావు బ్రదర్?
మీరు ఆరుగురు వచ్చారు కదా, దీన్ని ఆరులా ఉంచుదామని.
ఆరు రెంచులు, ఆరు రెంచులు వాడుకోవచ్చు కదబ్బా.
కథ మొత్తం అయిపోయే లోపు రెంచెలు సరిపోతాయని డౌట్ బ్రదర్.
అంత పెద్ద కథ ఏం లేదబ్బా ఇక్కడ. నేను చెప్తాను. ఆరుగురు పెద్ద మనుషులు వచ్చారు.
ఎందుకొచ్చారు?
వాళ్లకు రింగు దొరికింది.
ఆ రింగుతో ఏం చేద్దామని?
జీవితం. ఈ అమ్మాయి ఉంది కదా, ఈ అమ్మాయికి ఇచ్చేసి వెళ్దామని వచ్చారు.
అంతేనా?
అంతే కాకపోతే ఆకు తిను, ఆకు పోక తిను, పోక.
బ్రదర్కి బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నట్లేవన్నా, అందుకేలో ఆకు మనమే తినేసి వెళ్ళిపోదాం. రానా?